ఏంటి ఇవన్నీ బయటికి తీసావు?
మా ఫ్రెండ్స్ వస్తున్నారు కదా, చూపిద్దామని.
చాలే, ఇంకేమైనా ఉందా? కుళ్ళుకొని చస్తారు.
ఛీ, మా ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళు కాదు.
నా మాట విని ఇది కూడా తీసుకెళ్ళు, ఎందుకైనా మంచిది.
అబ్బా, మీరు నమ్మరు కదా.
Hi Jaya.
Hey, hi hi.
చాలా రోజులైంది కదా కలిసి.
అవును, కూర్చోండి, వాటర్ తెస్తా.
ఈ టాబ్లెట్స్ ఏంటి?
మీ కడుపు మంట కోసం మంటాసెటమాల్.
మాకెందుకు మంట?
లక్షణంగా ఉంటే.
అదే కదా, చెప్తే విన్నారా? హే, ఇదిగో పాతిక వేలు పెట్టి ఊరికే మొన్నే ఈ చీర కొన్నా.
పాతిక వేల? అమ్మా!
దాంతోపాటు ఈ డైమండ్ స్టడ్స్ తీసుకున్నా.
డైమండ్ స్టడ్సా? అబ్బా!
వచ్చేస్తూ వచ్చేస్తూ ఇదిగో ఈ హారం కూడా తీసుకున్నా.
ఏంటి హారమా? బాబోయ్, మంట, కడుపులో మంట.
మంట, కడుపులో మంట.
కడుపులో మంట.
అయ్యయ్యో, ఇదిగో మంటాసెటమాల్ వేసుకో.
నాకు కూడా.
తొందరగా.
ఒక్కడితో తీరేటట్లేదు, స్ట్రిప్ అంతా వేసుకోవాలేమో.
మంట,
మంట,
బాబోయ్, మంట, కడుపులో మంట.
కడుపులో మంట.
కడుపులో మంట.